IPL 2024లో ఇప్పటికే 3 జట్లు ప్లే ఆఫ్స్కు చేరుకున్నాయి. మిగిలిన ఒక్క బెర్త్ కోసం 3 నెట్ రన్ రేట్ తక్కువగా ఉన్న లక్నో టాప్ 4లో ఒకటిగా నిలవడం దాదాపుగా అసాధ్యం. ఇక మిగిలింది ఆర్సీబీ, చెన్నై సూపర్ కింగ్స్. శనివారం ఈ రెండు జట్ల మధ్య జరిగే మ్యాచ్ వర్చువల్ నాకౌట్ కానుంది. అయితే చెన్నైకి ప్లే ఆఫ్స్ అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఐపీఎల్ 2024 కీలక దశకు చేరుకుంది. గురువారం రాత్రి ఉప్పల్ వేదికగా గుజరాత్ టైటాన్స్తో జరగాల్సిన మ్యాచ్ వర్షం కారణంగా రద్దు కావడంతో సన్ రైజర్స్ హైదరాబాద్ ప్లే ఆఫ్స్కు చేరుకుంది. అంతకుముందే Kolkata Knight Riders, Rajasthan Royals play offs చేరుకున్న సంగతి తెలిసిందే. దీంతో ఇక ఒకే స్లాట్ మిగిలింది. ఈ స్థానం కోసం Chennai Super Kings, Royal Challengers బెంగళూరులో శనివారం చిన్నస్వామి స్టేడియం వేదికగా Royal Challengers Bengaluru, Chennai Super Kings మధ్య జరగాల్సిన మ్యాచ్ వర్చువల్ నాకౌట్ అయింది. ఈ మ్యాచ్లో చెన్నై గెలిస్తే ప్లే ఆఫ్స్ చేరుకుంటుంది. అది ఆర్సీబీ ప్లే ఆఫ్స్ చేరాలంటే మాత్రం గెలవడంతో పాటు నెట్ రన్ రేట్ దృష్టిలో ఉంచుకోవాలి. ప్రస్తుతం చెన్నై ఖాతాలో 14 పాయింట్ ఉండగా నెట్ రన్ రేట్ ప్లస్ 0.528గా ఉంది. అదే ఆర్సీబీ విషయానికొస్తే ఆ జట్టు ఖాతాలో 12 పాయింట్లు ఉండగా నెట్ రన్ రేట్ ప్లస్ 0.387గా ఉంది. చెన్నైపై ఆర్సీబీ ముందుగా బ్యాటింగ్ చేస్తే 18 పరుగుల తేడాతో గెలవాలి. అదే సెకండ్ బ్యాటింగ్ చేస్తే 11 బంతులు మిగిలి ఉండగా విజయం సాధించాలి. అంటే 18.1 ఓవర్లలోనే చెన్నైను ఆల్అవుట్ చేయాలి. ఆర్సీబీతో మ్యాచ్లో రుతురాజ్ టాస్ గెలిచి ఫీల్డింగ్ ఎంచుకుంటే చాలన్నమాట. ఒకవేళ చెన్నైపై ఆర్సీబీ విజయం సాధించినప్పటికీ పై ఈక్వేషన్ సాధ్యం కాకపోతే, అంటే స్వల్ప తేడాతో ఓడితే మెరుగైన నెట్ రన్ రేట్ ఉన్న సూపర్ కింగ్స్ టాప్ 4లో అడుగుపెడుతుంది. ఒకవేళ వర్షం కారణంగా ఈ మ్యాచ్ రద్దయితే కనుక ఇరు జట్ల ఖాతాలో చెరో పాయింట్ చేరుతుంది. అప్పుడు చెన్నై సూపర్ కింగ్స్ ముందుకెళ్తుంది. ఆర్సీబీ లీగ్ దశలోనే టోర్నీ నుంచి నిష్క్రమిస్తుంది.